ఫ్రెండ్స్,
హాయ్ అండి, ఆర్ఎల్ కలెక్షన్.
ఈరోజు
ఆర్ఎల్ కలెక్షన్ అంటే రాజలక్ష్మి శారీస్ మంది. ఈరోజు న్యూ మోడల్, న్యూ ట్రెండ్, భూమిక శారీస్ కొత్త ట్రెండ్ సూపర్గా ఉంటున్నాయి. కొంచెం ఫ్యాన్సీ వేర్గా చూడండి మన షాప్.
ఈ సారీ కాస్ట్ triple nine, only triple nine మాత్రమే.
కాస్ట్ చూసుకోండి, triple nine ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్.
చూడండి ఇప్పుడు
కావాలన్న వాళ్ళు చూడండి, శారీస్ సూపర్ ఎక్సలెంట్గా ఉండే చూడండి.
చూ చూడండి
బ్రౌన్ కలర్ వచ్చేసింది చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. శారీ మొత్తం లైన్స్ వచ్చేసింది, కడ్డీ బార్డర్, పైన బార్డర్ వచ్చింది, లైన్స్ వచ్చేసినాయి.
పైన స్మాల్ బార్డర్,
కింద వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది, కౌ డిజైన్ లాగా వచ్చేసింది చూడండి.
కింద పెద్ద బార్డర్,
ఇలా ఉంటుంది చూడండి. శారీ మొత్తం చూపిస్తున్నాం చూడండి.
కొంగు వచ్చేసి పెద్ద కావచ్చింది.
చూడండి పళ్ళుకి వచ్చేసి పెద్ద కవ్వు వచ్చేసింది చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. చాలా ఫ్యాన్సీ వేర్గా, చాలా ఆఫీస్ వేర్గా, ఎక్సలెంట్గా ఇలానే వచ్చేసింది చూడండి.
శారీ మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లానే ఉంటుంది
కింద వచ్చేసి బిగ్ బార్డరు, పైన వచ్చేసి స్మాల్ బార్డరు.
చూడండి. ఇంత కలెక్షన్ నీట్గా చూసుకోండి.
శారీ మొత్తం ఇలా వచ్చేసింది చూడండి. ఇలా ఎక్సలెంట్గా ఉంది. Brown colour lines cow model వచ్చేసింది
ఇది వచ్చేసి చందమామ ఆకారంలో నడుము వచ్చేసి కావ వచ్చేసింది చూడండి.
చూసేసి ఇలా వచ్చేసింది చూడండి. ఎక్సలెంట్గా ఉంది చూడండి కలరు.
వావ్,
కావాలన్న వాళ్ళు నెంబర్ మెసేజ్ చేస్తాము, వాట్సాప్ మెసేజ్ నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఫోటో తీసుకొని ఏ కలర్ కావాలో only triple nine.
త్వరపడండి. Only triple nine మాత్రమే.
Cash on delivery అయితే లేదు, ఆన్లైన్ పేమెంటేనండి. త్వరగా బుక్ చేసుకుంటారు కదండి, మన ఫాలోవర్స్ తెలుసు, త్వరగా బుక్ చేసేసుకోండి.
దీంతో ఫోర్ కలర్స్ ఉన్నాయి మాత్రమే. ఫోర్ కలర్స్ ఫోర్ కలర్స్
ఫోర్ కలర్స్, అదే స్టాక్ కూడా కొంచెమే ఉంది, ఎక్కువ తేలేదు ఈ టిప్ అయితే అండి. త్వరగా బుక్ చేసుకోండి, మళ్ళా రీస్టాక్ చేపిమంటారు కానీ రెండోసారి వేరేది వస్తుంది, ఇదే క్వాలిటీ రాదు.
వస్తాయని గ్యారంటీ కూడా చెప్పలేమండి మేము.
చూడండి కలర్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి ఉంది చూడండి. పెసర గ్రీన్, బ్లూ చూడండి, బ్రౌన్, గ్రీన్, అవి రెండు సేమే చూడండి.
ఈ టూ శారీస్ ఒకే కలర్ అండి. ఎవరైనా అక్క చెల్లెలు కూడా కట్టుకోవచ్చు అలా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా.
చూడండి కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి చూడండి. ఇలా వచ్చింది చూడండి. మేమైతే కలర్ కూడా ఏం మెన్షన్ చేయలేదు, సూపర్గా ఉన్నాయి. కావాలన్న వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. నెంబర్ మెన్షన్ చేస్తాం, ఓన్లీ వాట్సాపేనండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంటే. చూడండి ఎక్సలెంట్గా ఉంది చూడండి కలర్ చూడండి, సూపర్గా ఉంది. బుక్ చేసుకోండి త్వరగా త్వరగా త్వరపడాలి. బుక్ చేసిన బుక్ చేసుకుంటే కొంచెం టైం ఇవ్వండి ప్లీజ్, పంపిస్తాం కంపల్సరిగా. బుకింగ్ ఒక టైం పడుతుంది, ఎంపటెంపటే క్యాష్ వేసాము మేము, ఫోన్పే చేసాము రావట్లేదు అంటున్నారు చూడండి.
చూడండి స్మూత్ ఎంత మంచిగా ఉందో చూడండి.
శారీస్ చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి
చూడండి చూడు అట్లా పట్టుకొని అటు ఇస్తారని మట్టే బాటలేదు చీర చూడండి ఎంత బాగుందో.
చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికి ఏ కలర్ కావాలో నీట్గా తీసుకొని నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆన్లైన్ పేమెంటేను.
మన షాప్ అడ్రస్ వచ్చేసి దీని నెంబర్ కూడా ఉంది, స్క్రీన్ షాట్ తీసుకొని.
చూడండి చూడండి నెంబర్కు స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి, వాట్సాప్ మెసేజ్ చేయండి ఏ కలర్ కావాలన్నది.
వావ్, అదిరిపోయిన కలర్స్
త్వరపడాలి, త్వరగా ఏ కలర్ కావాలన్నా తీసేసుకోవచ్చు. ఇప్పుడు అయితే న్యూ ట్రెండింగ్ న్యూ మోడల్ అండి.
చూడండి.
కడ్డీ బార్డరు, మధ్యలో కవ్వు, కింద బార్డరు, పళ్ళుకి వచ్చేసి కవ్వే వచ్చేసింది.
పట్టు సారీస్ లుక్ వస్తుంది.
ఎక్సలెంట్గా ఉందండి, చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది.
బార్డర్ వచ్చేసి పట్టు.
చాలా లుక్ చాలా చాలా ఎక్సలెంట్గా సూపర్గా ఉందండి. త్వరపడండి. ఈ ఫోర్ కలర్స్ త్రీ కలర్స్ ఏనండి. త్రీ కలర్స్లో ఏ కలర్ కావాలన్నా కానీ బుక్ చేసుకోండి. స్టాక్ మాత్రం కొద్ది మాత్రమే తెచ్చాము ఈ టైప్లో.
ఏంటి ఒక చీర నాకు ఇవ్వవా?
ముందు మన కస్టమర్లు బుక్ చేసుకున్న తర్వాత నీకు ఇప్పుడు ఇక్కడ వస్తుంది.
ఏంటి నాకు ఈ కలర్ ఇవ్వండి, పెసర గ్రీన్ నేను తీసేసుకుంటాను.
లేదు, ఇప్పుడు వచ్చేసి మన కస్టమర్లు బుకింగ్ అయిపోయినాక లాస్ట్ ఉంటే
చూడండి ఫ్రెండ్స్, మీకోసం నాకు ఒక్కసారి కూడా ఇవ్వదంట.
చూడండి. త్వరగా అయితే బుక్ చేసేసుకొని తెలుసు కదండి.
బాగున్నాయండి కలర్ మాత్రం చూడండి, ఎక్సలెంట్ కలర్స్. చాలా ఒక్క చీరకు మించిన ఒక క్వాలిటీ. మన క్వాలిటీ మన దగ్గర వచ్చేసి ఎక్సలెంట్ సూపర్ కలర్స్.
క్వాలిటీకి అయితే రిమార్క్ ఏం లేదండి. క్వాలిటీ మాత్రం super. First first number one quality మన దగ్గర.
మన దగ్గర ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా మనకు మంచిగానే బాగున్నాయని చెప్తున్నారు.
బాగున్నాయని రెస్పాన్స్ అయ్యారు, బాగానే ఉన్నాయి. క్వాలిటీకి మాత్రం ఇంత కూడా తగ్గేది ఉండదు మనము.
ఆఫ్లైన్ వాళ్ళు ఆన్లైన్ వాళ్ళు కూడా మనలో మంచిగా ఉంది క్వాలిటీ అంటున్నారు.
కాకపోతే ఆఫ్లైన్ వాళ్ళు బార్గెనింగ్ చేస్తున్నారు. ప్లీజ్ అది ఒక్కటేనండి, మనకు ఇంకేమి లేదు.
బార్గెనింగ్ ఒక్కటే మనకి
బార్గెనింగ్ లేకుంటే ఏముండదు. పేరుకేమో మీరు తగ్గివ్వరు అంటారు, కానీ తగ్గివ్వనికి అక్కడ ఏముంటుందండి?
క్వాలిటీని బట్టే కదండి, పిండి పెట్టే కొద్దీ రొట్టె బట్టే అని అంటారు కదండి.
క్వాలిటీని అండి, క్వాలిటీని బట్టే కదా మనము. ప్లీజ్ ఆన్లైన్ వాళ్ళు ఓకే, ఆఫ్లైన్ వాళ్ళు మనకు ఎవరైనా ఒకటే, మన కస్టమర్లు కస్టమర్సే.
వాళ్ళు తగ్గిస్తారు వీళ్ళు తగ్గిస్తారంటే,
కాకపోతే బార్గెనింగ్ చేయొద్దండి ప్లీజ్, అర్థం చేసుకోండి.
వాళ్ళు తగ్గిస్తున్నారు వీళ్ళు తగ్గిస్తున్నారంటే క్వాలిటీ బట్టి కూడా ఉంటాయి కదండి.
అది అది ఒకరిది మనం ఏం చెప్పలేము.
అట్లా అని మీకు
మన దానికి మాత్రం క్వాలిటీకి మాత్రం తగ్గేది ఉండదు, రేటుకు తగ్గేది ఉండదండి.
బట్ట పట్టుకొని చూసుకోండి మన క్వాలిటీ.
క్వాలిటీ చూసుకోండి మన దగ్గర, క్వాలిటీ చూసి తర్వాత ఏమైనా అనుకోండి. చూడండి, బాగా సూపర్ ఎక్సలెంట్గా ఉందండి. ఓకేనండి, మన ఛానల్ నచ్చితే లైక్ షేర్ సపోర్ట్ చేయండి ప్లీజ్. చేస్తారులే మన ఫాలోవర్స్, మనకు తెలుసు. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము.
త్వరగా త్వరపడండి, తీసేసుకోండి, త్వరగా అయిపోతే స్టాక్ ఫోర్ సారీస్ మాత్రమే.
మళ్ళీ తర్వాత ఉన్నాయా అని వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు. నీట్గా కలర్ ఏ కలర్ కావాలో తీసుకొని ఎవరైనా కట్టుకోవచ్చు. పార్టీ వేర్కైనా ఫంక్షన్స్కైనా చిన్న చిన్న ఆఫీస్ వేర్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది ఆఫీస్ వేర్ వాళ్ళకి.
వెయిట్ లెస్ ఉన్నాయి, బరువు ఏమి
చాలా బాగున్నాయి, తీసుకోండి. ఓకేనండి, మరి నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
నెంబర్ మెన్షన్ చేస్తాము. ఓకేనండి, బాయ్.